నమస్కారం. ఈరోజు మన చర్చకు స్వాగతం.
నమస్కారం.
మనం ఈరోజు రిచ్ డాడ్ పూర్ డాడ్ ఆ పుస్తకంలో చాలా కీలకమైన ఒక విషయం గురించి, అంటే ఆస్తులు అప్పులు అనే దాని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును.
కియోసాకి రిచ్ డాడ్ ఇచ్చిన డెఫినిషన్ ఉంది కదా, అది మనం మామూలుగా స్కూల్లో కాలేజీలో నేర్చుకునేదానికి ఆమ్, చాలా వేరేగా ఉంటుంది.
నిజమే, చాలా భిన్నంగా ఉంటుంది.
సో ఆ తేడా ఏంటి, దాని వెనుక లాజిక్ ఏంటి అనేది కొంచెం చూద్దాం ఇవాళ.
తప్పకుండా. ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే చూడండి, మామూలు అకౌంటింగ్ డెఫినేషన్స్ పక్కన పెట్టేసి ఆయన పూర్తిగా మ్మ్, క్యాష్ ఫ్లో మీద కాన్సంట్రేట్ చేస్తారు.
హ్మ్. క్యాష్ ఫ్లో అంటే ఒక వస్తువు మీ జేబులోకి డబ్బు తెస్తోందా లేక మీ జేబులోంచి డబ్బు తీసుకెళ్తోందా, అంతే.
అంటే
Simple logic.
ఓ
ఇదే రిచ్ డాడ్ వాడిన ఒకే ఒక కొలమానం అన్నమాట. వినడానికి సింపుల్గా ఉన్నా దీని ఇంపాక్ట్ చాలా ఎక్కువ.
అంటే ఆ వస్తువుకి ఎంత విలువ ఉంది, ఫ్యూచర్లో పెరుగుతుందా లేదా, ఇవన్నీ కాదు.
అస్సలు కాదు. ప్రస్తుతానికి డబ్బు తెచ్చిపెడుతుందా లేక ఖర్చు పెడుతుందా, ఇదే మెయిన్ పాయింట్ అన్నమాట.
కరెక్ట్.
ఇది చాలామంది ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసే పద్ధతికి భిన్నంగా ఉంది.
అవును.
మరి రిచ్ డాడ్ ప్రకారం ఆస్తి అంటే ఏంటి సింపుల్గా?
ఆయన లెక్క ప్రకారం ఆస్తి అంటే మీ జేబులోకి డబ్బును తేవాలి, ఏదైనా సరే.
ఉదాహరణకి
ఉదాహరణకి చెప్పాలంటే మీకు అద్దె వచ్చే ఇల్లు, లేదా మీరే ఓనర్ అయి ఉండి డబ్బు సంపాదించే బిజినెస్, ఆ డివిడెండ్స్ ఇచ్చే స్టాక్స్, లేదంటే రాయల్టీలొస్తాయి చూడండి, అలాంటివి.
హ్మ్. ఆ, బిజినెస్. హ్మ్. ఓకే.
ఆయన ఉద్దేశం అంతా మీ డబ్బు మీకోసం పనిచేయాలి, అలాంటి సిస్టమ్స్ క్రియేట్ చేసుకోవాలి. అందుకే ఆయన పెట్టుబడులు పెట్టడం, ఇంకా జాబ్స్ క్రియేట్ చేసే బిజినెస్లు పెట్టడం, వీటి మీద ఎక్కువ ఫోకస్ చేశారు.
హ్మ్.
ఆయన చనిపోయే నాటికి బాగానే మిలియన్ డాలర్లు సంపాదించారు అని ఈ సోర్సెస్ చెప్తున్నాయి. అది ఈ పద్ధతి సక్సెస్ అయిందన్నాడానికి ఒక గుర్తులాంటిదన్నమాట.
అర్థమైంది. మరి అప్పు సంగతి ఏంటి? లయబిలిటీ. అది మనం అనుకున్నట్లే ఉంటుందా?
అవును, అది సింపుల్. అప్పు అంటే మీ జేబులోంచి డబ్బును తీసుకెళ్లేది.
సరే.
కాని ఇక్కడే ఇక్కడే అసలు కన్ఫ్యూజన్ అంతా మొదలవుతుంది.
ఎందుకు?
ఎందుకంటే చాలామంది అప్పుల్నే ఆస్తులనుకుంటారు.
అలాగా?
ఉమ్, ఈ పుస్తకంలో బాగా హైలైట్ చేసిన ఎగ్జాంపుల్ ఏంటంటే మన సొంత ఇల్లు.
నిజమే. ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. ఎందుకంటే కియోసాకి పూర్ డాడ్ అంటే చాలామందిలాగే మన ఇల్లే మనకున్న అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్, అదే మన గొప్ప ఆస్తి అని నమ్మేవారు కదా.
అవును, మనలో చాలామంది అలాగే అనుకుంటాం.
కానీ రిచ్ డాడేమో స్ట్రైట్గా నా ఇల్లు ఒక అప్పు, మీ ఇల్లే మీ పెద్ద ఇన్వెస్ట్మెంట్ అయితే మీరు కష్టాల్లో ఉన్నట్టే అని వినడానికే కొంచెం ఆ, కఠినంగా ఉంది.
నిజమే.
ఎందుకంటే చాలామందికి వాళ్ళ ఇంటి విలువ పెరుగుతోంది కదా మార్కెట్లో.
అవును.
మరి దాన్ని అప్పు అనడమేంటి?
కానీ ప్రతి నెల ప్రతి నెలా ఖర్చులు ఉంటాయి.
ఆ.
లోన్ ఈఎంఐ, ఈఎంఐ, ఇంటి పన్ను, ఇన్సూరెన్స్, మెయింటెనెన్స్, ఇవన్నీ.
అవును. అవన్నీ మన జేబులోంచి పోతూనే ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ. అంటే నెలవారీ క్యాష్ ఫ్లో నెగటివ్లో ఉంటుంది. డబ్బు బయటికి పోతోంది.
ఓ.
అందుకే ఈ డెఫినిషన్ ప్రకారం మీరు ఉంటున్న సొంత ఇల్లు, అది ఒక అప్పు.
అయితే?
అదే ఇంటిని మీరు అద్దెకిచ్చారనుకోండి, వచ్చే అద్దె ఈ ఖర్చులన్నిటికన్నా ఎక్కువ ఉందనుకోండి.
ఆ, అప్పుడు
అప్పుడు అది ఆస్తి అవుతోంది. ఎందుకంటే అది మీ జేబులోకి డబ్బు తెస్తోంది.
భలే ఉందే ఈ లాజిక్. అంటే ఒకే వస్తువు, ఇల్లు, దాన్ని బట్టి ఆస్తి అవ్వచ్చు, అప్పు అవ్వచ్చు.
అవును, దాన్ని ఎలా వాడుతున్నామనే దాన్ని బట్టి.
ఈ తేడా చెప్పడానికే ఈ పుస్తకంలో ఇంటి ఎగ్జాంపుల్ని ఇంత డీటెయిల్డ్గా వాడారన్నమాట.
ఖచ్చితంగా.
అంటే మరి కార్లు, ఫోన్లు, బైకులు ఇలాంటివి కూడా చాలా వరకు అప్పులే అవుతాయా? లోన్లు, పెట్రోలు, మెయింటెనెన్స్ వల్ల?
ఏమాత్రం సందేహం లేదు. కార్ లోన్, క్రెడిట్ కార్డ్ బిల్లులు, ఇవన్నీ క్లియర్గా అప్పులే రిచ్ డాడ్ లెక్క ప్రకారం. ఎందుకంటే అవి డబ్బును బయటికే పంపిస్తాయి, లోపలికి తేవు.
కాబట్టి మొత్తం మీద మనం ఈ చర్చలో అర్థం చేసుకోవాల్సిందేంటంటే, రిచ్ డాడ్ పూర్ డాడ్ ప్రకారం ఒక వస్తువు ఆస్తి అవునా కాదా అని చెప్పేది దాని క్యాష్ ఫ్లో మాత్రమే.
అంతే. Single point. డబ్బు లోపలికి వస్తుందా, బయటకు పోతుందా?
దాని విలువెంత, మన పేరు మీద ఉందా, భవిష్యత్తులో రేటు పెరుగుతుందా, ఇవేవీ కాదు.
ఇవేవి కాదు. Only cash flow.
హ్మ్.
అవును, ఈ ఒక్క సూత్రం మనం డబ్బును, మన ఖర్చులను, మన పెట్టుబడులను చూసే పద్ధతినే మార్చేస్తుంది.
నిజమే. ఇది కేవలం డెఫినిషన్ల గురించి కాదు, డబ్బు మన లైఫ్లో ఎలా తిరుగుతుందో అర్థం చేసుకోవడం గురించి.
కరెక్ట్. ఆస్తులు సంపాదించడమంటే డబ్బు వచ్చే మార్గాలు పెంచుకోవడం. అప్పులు తగ్గించడమంటే డబ్బు పోయే మార్గాలు మూసేయడం. సింపుల్.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. మరి మన శ్రోతలు ఆలోచించడానికి ఒక చిన్న పాయింట్ వదిలేద్దామా?
తప్పకుండా.
ఈ క్యాష్ ఫ్లో లెక్కను చూస్తే వాళ్ళ జీవితంలో ఉన్న మిగతా విషయాలు, అంటే ఉదాహరణకి వాళ్ళు చదువుకున్న చదువు, దానివల్ల జీతం పెరిగిందా, డబ్బొస్తోందా, లేక ఎడ్యుకేషన్ లోన్ కడుతున్నారా?
మంచి పాయింట్.
అలాగే కార్లు, బైకులు, సరే, నెల నెలా కట్టే సబ్స్క్రిప్షన్లు లేదా కొనే ఖరీదైన వస్తువులు, ఇవన్నీ రిచ్ డాడ్ ప్రకారం ఆస్తులా, అప్పులా?
అవును, ఈ యాంగిల్లో తమ ఫినాన్స్ని ఒకసారి చూసుకుంటే వాళ్ళకే ఒక క్లారిటీ వస్తుంది.
కదా. ఈ పుస్తకంలో మనం చర్చించిన దాని ప్రకారం తమ ఆర్థిక జీవితాన్ని విశ్లేషించుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది.
ఖచ్చితంగా.